ఆరాధన. పరిశుద్ధాత్మకు ఆరాధనకు చాలా దగ్గర సంబంధం ఉంది. చాలా సందర్భాల్లో ఆత్మచేత నింపబడుట లేక ఆత్మవరాలు పొందుట ఆరాధన సమయంలోనే జరుగుతుంది. అందుకే సాతాను తన అనుచరుల్ని ఆరాధనకు వ్యతిరేకంగా బోధించడానికి పురిగొలిపాడు. ఆరాధనలో ఉన్న ప్రతి అంశంపైన దుర్బోధలు చేయించాడు. ఆరాధనలో వాయిద్యాలు. దేవుణ్ణి ఆరాధించడంలో సంగీతం ముఖ్యమైన పాత్రను వహిస్తుంది. మొదటి మూడు వందల సంవత్సరముల సంఘ చరిత్రను పరిశీలిస్తే ఆదిమ సంఘం నుండి ఆరాధనలో వాయిద్యాలు వినియోగించినట్లు అనేక ఆధారాలున్నాయి. కానీ ఈ అపవాది అనుచరులు ఎలా బోధిస్తున్నారో చూడండి.
క్రొత్త నిబంధన ఎక్కడా కూడా వాయిద్య సంగీతాన్ని ఉపయోగించమని చెప్పలేదు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడు, అక్కడేం ఉపయోగించాడు? ఒకసారి ఒక ఆయన అడిగాడు, ఇదంతా ఉపమానం, పోలిక. తప్పిపోయిన కుమారుడు ఎవరు? మనమే. తిరిగి ఆయన దగ్గరికి చేరాం అంటే ఎక్కడ జరిగే కార్యక్రమం అది? పరలోకంలో జరిగేటువంటి కార్యక్రమం. పరలోకంలో ఏ విధమైనటువంటి వాయిద్య సంగీతము ఉండదు, అసలు భూ సంబంధమైన ఏమీ ఉండదు. అది పాత నిబంధనలో మోషే ధర్మశాస్త్రంలో చెప్పాడు వాయిద్యాలు నేను చేస్తాను అని. క్రొత్త నిబంధన చట్ట ప్రకారం అంటే మీరు మోషే చట్టాన్ని, క్రొత్త నిబంధన క్రీస్తు చట్టాన్ని రెంటిని సమం చేస్తూ ఉన్నారు.
ఇంటికి వెళ్ళిపోయావు. కానీ ఎక్కడున్న మాడితే ఎరగబాదేస్తావు. Bus silent.
ఈ చర్చ్ ఆఫ్ యాంటీక్రైస్ట్ వాళ్ళు వాయిద్యాలు విగ్రహారాధనకు సంబంధించినవి అంటారు. అసలు విగ్రహం అనేదే లేనప్పటి నుండి వాయిద్యాలున్నాయని బైబిల్ చెప్తుంది. ఈ కోక్ బ్యాచ్ వాయిద్యాలు ధర్మశాస్త్ర సంబంధమైన ఆరాధనలో భాగమంటారు. కానీ ధర్మశాస్త్రానికి ముందే వాయిద్యాలున్నాయని బైబిల్ చెప్తుంది. ఈ భ్రష్ట శాఖ పరలోకంలో నిర్జీవమైన ఏ వాయిద్యం ఉండదు అంటారు. కానీ పరలోకంలో పిల్లన గ్రోవులున్నాయి, వీణలున్నాయి. ఈ నరక శాఖ నిర్జీవ వస్తువులతో దేవుణ్ణి ఎలా ఆరాధిస్తామంటారు. కానీ బైబిల్ వాయిద్యాలతో దేవుణ్ణి ఆరాధించమని చెప్తుంది. గర్వం తప్ప జ్ఞానం లేని చర్చ్ ఆఫ్ యాంటీక్రైస్ట్ వార్లారా, ఆరాధనలో వాయిద్యాలు వాడటం అంటే మనం ఆరాధించడానికి వాయిద్యాల్ని అనుబంధంగా వాడుకోవటం. వాయిద్యాలు దేవుణ్ణి ఆరాధించడంలో పరలోకంలో ఉన్నాయి, ఆదాము కాలంలో ఉన్నాయి, మోషే కాలంలో ఉన్నాయి, యేసుక్రీస్తు కాలంలో ఉన్నాయి, నేటికీ ఉన్నాయి. క్రొత్త నిబంధనలో ఎక్కడా వాయిద్యాలు నిషేధమని చెప్పనప్పుడు వీళ్ళెవరు నిషేధించడానికి? Bloody antichrist brutes. కొత్త నిబంధనలో వాయిద్యాలు వినియోగం కోసం రాయబడింది కానీ వినియోగించవద్దు అని రాయబడలేదు. ఇక మన తెంగరోడ్ విషయానికి వస్తే,
అసలు డప్పే రెచ్చగొట్టడానికి పెట్టుకున్నారు వీళ్ళు. కాసేపుడికి అయ్యేసరికి ఛార్జింగ్ పెంచుతాడు, టపా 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 కొట్టేసి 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 రెచ్చగొట్టేస్తాడు అందరినీ. కేకలేసి అలర చేసి గోల్ చేసి ఆత్మ వచ్చేసింది ఆత్మ వచ్చేసింది, డప్పు కొట్టండి, ఇంకా గట్టి కొట్టండి, అలా తిరగండి ఇలా తిరగండి, ఆడవాళ్ళు ఎక్కడ పడిపోండి, మగవాళ్ళు ఎక్కడ పడిపోండి, ఒంటి మీద గుడ్లు ఉంటున్నాయి ఊడిపోతున్నాయి చూసుకోకండి, దొల్లేయండి కింద పడండి, పిచ్చి కుక్కలు కరిచేసినట్టు దొల్లేండి దొల్లేండి దొల్లేండి, కుర్చీలు పగలగొట్టేయండి. మీ ఎలా ఎగురుతారండి కింద నుంచి పైకి అనేసి పైన కిందకి ఎలా ఎగిరేసి దూడల్లా ఉండి మొత్తం ఒంట్లోని చెమటంతా కారిపోయి మోకాళ్ళ నొప్పులు వచ్చేసి చేతుల నొప్పులు వచ్చేసి గొంతు నొప్పి వచ్చేసి ఎగిరి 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 అరిచి అరిచి ఈడికేమో కొట్టి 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 కొట్టి.
డప్పు కొట్టి ఆరాధన చేయడం అంటే ఎంత వెటకారమో. మనోడు మాత్రం తన పాటలకు వాయిద్యాలు వాడతాడు. పిచ్చోడా, గిటార్లు, ఫ్లూట్లు, వైలెన్లు వాడటానికి అందరూ నీలా తెగబలిసి ఉండరు కదా. అన్ని మతాల వారి దగ్గర నుండి కానుకలు లాగడం అందరికీ రాదు కదా. నీలాంటి దరిద్రపు తెలివితేటలు లేని చిన్న సంఘాల వారికి డప్పు కాయలే ఉంటాయి మరి. విపి రోషంతో పాడే పాటకి రైజింగ్ మ్యూజిక్ ఇస్తాం, ఆలోచింపజేసే పాటలకి మోటివేషన్ మ్యూజిక్ ఇస్తాం. అలాగే పూర్ణ బలంతో పాడేటప్పుడు బలంగా మ్యూజిక్ కొడతాం. గట్టిగా డప్పు కొడుతుంటే గట్టిగా ఆరాధించరు, గట్టిగా ఆరాధిస్తున్నందుకు గట్టిగా డప్పు కొడతారు. వేగంగా ఆరాధిస్తున్నప్పుడు వేగంగా సంగీతాన్ని వాయిస్తారు. సంగీతం పాటలో భావాన్ని మరింతగా అనుభవించడానికి, పాటతో మమేకం అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇంత చెప్పినా అంత గట్టిగా ఆరాధించడం ఎందుకు అని నువ్వు అడిగితే, దేవదూతలు ఆరాధిస్తున్నప్పుడు పరలోకపు గడప కమ్ముల పునాదులే అదిరిపోయాయి. డప్పులు పగలడం ఎంత? కొన్నిసార్లు ప్రశాంతంగా ఆరాధించుకుంటాం, కొన్నిసార్లు బలంగా ఆరాధించుకుంటాం. నువ్వెవడివి అడగడానికి?
ఈ డొప్పు ఆక్కండా కొట్టాడు. ఈ తర్వాత ప్యాడ్ మీద ప్యాడ్ ఎర్రగొట్టాడు.
దేవుణ్ణి ఆరాధించేవారు హల్లెలూయా హల్లెలూయా అంటుంటే దేవుణ్ణి ఆరాధించని మహాజ్ఞానులు హల్లెలూయా అనకూడదు అంటారు. హల్లెలూయా అంటే అర్థం కూడా తెలియని ఈ పిల్లబచ్చాలు పెద్ద పెద్ద ప్రసంగాలు చేస్తుంటే దయ్యాలు ధర్మశాస్త్రం బోధించాయనే సామెత గుర్తొస్తుంది. హల్లెలూయా అంటే హలల్ జా అనే రెండు పదాల కలయిక, అంటే దేవునికి స్తోత్రం అని అర్థం. యూదులు తమ ఆరాధనల్లో నేటికి ఈ పదాన్ని సంతోషంతో దేవుణ్ణి స్తుతించేటప్పుడు, కృతజ్ఞత తెలిపేటప్పుడు వాడతారు. హెబ్రీ పదం యొక్క అర్థాన్ని తెలుగులోనో ఇంగ్లీష్లోనో చూసి ఫైనల్ చేసేసుకోకూడదు భయ్యా. ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయంలో దేవదూతలు హల్లెలూయా అన్నారు. ఇరవై నలుగురు పెద్దలు దేవునికి హల్లెలూయా అని చెప్పారు. పరలోకంలోనే హల్లెలూయా హల్లెలూయా అంటుంటే సంఘంలో అనకూడదంటారేంటి? మీరు అపహసించేది హల్లెలూయా వాడే సేవకుల్ని మాత్రమే కాదు, దేవదూతల్ని పెద్దల్ని కూడా. కొంతమంది ఈ పదాన్ని రాంగ్ ప్లేస్లో వాడటం వలన ఈ ఆత్మలేని అజ్ఞానులు రెచ్చిపోతున్నారు. హల్లెలూయా అనేది అద్భుతమైన పదం. దాన్ని సంఘంలో నిద్రపోయే వాళ్ళని లేపడానికో, సమయం సందర్భం లేకుండా పలికే ఊతపదం లాగానో వాడకండి. స్తుతి అంటే దేవుణ్ణి గణపరచడం. పదే పదే స్తుతి స్తుతి అంటారేంటని కొందరు అంటారు. స్తుతియాగం అంటే ఏంటి భయ్యా? స్తుతులతో ప్రభువుని గణపరచడం కాదా? ఇక ఆరాధన విషయానికి వస్తే ఈ ఆత్మదోషకులు మేధావులు ఆరాధనకు వింత అర్థాలు చెప్తూ విశ్వాసుల్ని ఆరాధించనివ్వకుండా చేస్తున్నారు. కేడి సుందర్రావెన్కో ఆరాధనను బలి అంటారు.
ఆరాధన అంటే బలి, ఆరాధన అంటే బలి. నువ్వు బలి కావాలి ఆరాధన అంటే.
భయ్యా, బలిని బలే అంటారు, ఆరాధన అనరు. మీ వాగుడికి ఒక్క వచనం కూడా ఆధారం ఉండదు.
Now I know you worship me.
దేవుడు అంటున్నాడు, నాకు ఇప్పుడు నాకు తెలిసింది, ఇప్పుడు నువ్వు నిజంగా ఆరాధన చేసేవాడు అని.
Now I know you fear God. Now I know you worship God.
ఇప్పుడు నీవు దేవుని భయపడుతున్నావు నేను ఎరుగుతున్నావు, నువ్వు ఆరాధన చేస్తున్నావు నేను ఎరుగుతున్నావు. రెండు కాసులు వేసింది.
That was worship because that's all she had.
అదే ఆరాధన, తనకున్నదంతా తీసుకొచ్చి అక్కడ వేసింది.
ఆరాధించమంటే పాటలు పాడడం కాదు, నీవు ఎక్కడ పని చేస్తున్నావు అక్కడ నమ్మకంగా ఉండడమే ఆరాధన.
దేవుని యొక్క పరిశుద్ధతను చూచి మనస్సాక్షిలో మేల్కొలుపు రావడం ఆరాధన. విశ్వాసముతో నువ్వు చేసిన పని ఏదైనా అది ఆరాధనే. అలాగనే ఏదో షాపులో పనిచేస్తున్నావు, దేవుడిచ్చాడు ఈ పని ఆరాధన.
ఏముందిరా బైబిల్లో?
స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా, praise Lord praise Lord. ఇది ఇక్కడ జరుగుతున్నది ఆరాధనేనా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా జరుగుతున్నటువంటి ఇది యథార్థమైన ఆరాధన.
మాట్లాడబోక మళ్ళీ.
నీకు అత్యంత ప్రీతిపాత్రమైంది దేవునికి బలిపీఠం బలిపీఠం మీద పెట్టడం, నీ అహాన్ని ఆయన బలిపీఠం మీద బలి ఇవ్వడం. That's worship.
వచనం చూపించండి ప్రొఫెసర్ గారు. ఎంతకాలం మీరు సొంత కొటేషన్లు నిర్వచనాలు చెప్తారు?
Work is worship.
పనంటే పనే, ఆరాధన కాదు. నీ భాషలో చెప్పాలంటే వర్క్ is worship అనేది లోకస్తులు ఇతర మతస్థులు వాడే ఎంగిలి మాట. మేధావులారా, విశ్వాసులకి తెలివి నేర్పండి, అతి తెలివి నేర్పకండి.
అన్నా, తెలివికి అతి తెలివికి తేడా ఏంటి?
తెలివున్నవాడు అమ్మని మమ్మీ అని స్వేచ్ఛగా పిలిచేస్తాడు. అతి తెలివి ఉన్నవాడు అమ్మని మమ్మీ అని పిలవచ్చా పిలవకూడదా అని సందేహంతో పిలుస్తాడు. విశ్వాసులకు తెలివి ఉన్నప్పుడు దేవుణ్ణి ఎలా అయినా పిలిచేవారు, ఎలా అయినా ప్రార్థించేవారు. ఈ మేధావి వర్గం అతి తెలివితేటలు నేర్పించిన తర్వాత దేవుణ్ణి ఏ పేరుతో పిలవాలో కన్ఫ్యూజన్, ఏ నామంలో ప్రార్థించాలో కన్ఫ్యూజన్. చాలా విచిత్రం ఏంటంటే ఆరాధన ఎలా చెయ్యాలి అని బోధించే మేధావుల సంఘాల్లో ఒక్క వరం కూడా కనపడదు, ఒక్కరు కూడా అభిషేకించబడిన దాఖలాలు ఉండవు. ఈ మేధావుల దృష్టికి వెర్రివాళ్లుగా, తెలివి తక్కువ వారిగా కనిపించే సంఘాల్లో మాత్రం ఎన్నో వరాలను దేవుడిస్తున్నాడు. ఎంతో మందిపై దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తున్నాడు. సంఘంలో ఆరాధన అంటే అందరూ కలిసి ఏకమనసుతో ప్రభువును గనపరిచే సమయం. బైబిల్లో ఆరాధనకు ప్రొస్కోనియో అనే గ్రీకు పదం వాడబడింది. ఆ మాటకు మ్రొక్కుట, వంగి మ్రొక్కుట, దైవభయాన్ని చూపుట అనే అర్థాలు వస్తాయి. ఈ పదాన్ని ఇంగ్లీష్లో వర్షిప్ అని, తెలుగులో మ్రొక్కుట అని తర్జుమా చేశారు. దేవుణ్ణి భయభక్తులతో మ్రొక్కటమే ఆరాధన. బైబిల్ అంతటిలో ప్రొస్కోనియా అనే మాట రెండు వందల ముప్పై ఆరు సార్లు వాడబడింది. ప్రతిసారి మ్రొక్కుటానో సేవించుటానో తర్జుమా చేశారు. కానీ ఈ మేధావులందరూ ఒక్కసారి కూడా ఆరాధన అంటే మ్రొక్కడం అని చెప్పరు. ఇక్కడే తెలుస్తుంది ఆత్మకి దూరంగా సంఘాన్ని ఈడ్చుకుపోవడమే వీరి ఉద్దేశమని. మాట వరుసకి ఆత్మతో సత్యంతో ఆరాధించాలి అంటారు. ఆత్మతో సత్యంతో ఆరాధించడం అంటే ఏంటో చెప్పరు. ఒకవేళ మన వీపీ లాంటి వాళ్ళు చెప్పినా
ఎంత ప్రేమించిన వాడిని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు, ఆ ప్రేమే ఆరాధన అంటే. నీ ఆశే నాకు ఆరాధనని ఒక పాట రాశాడు నా చిన్నతనంలో.
నీ ఆశే నాకు ఆరాధన అని, ప్రేమే ఆరాధన అని, కాపురమే ఆరాధన అని చెప్తారు. వీటిలో దేనికి వాక్యాన్ని చూపించరు. చూపించినా అది ఆరాధనకు సంబంధించినదిగా ఉండదు. ఆరాధన అంటే మ్రొక్కడం. ఆయనే గొప్పవాడని పొగుడుతూ లోబడి మ్రొక్కటం, పొగడటం. పాడుతూ మ్రొక్కినా ఆరాధనే, మాటలతో మ్రొక్కినా ఆరాధనే. అది విగ్రహం దగ్గర చేస్తే విగ్రహారాధన, మన దేవుని దగ్గర చేస్తే దైవారాధన. ఆరాధన ఎలా చెయ్యాలి? మనకు వాక్యమంతా ఒకేసారి రాలేదు, అంచెలంచెలుగా వెలువడింది. ఆరాధన విషయంలో కూడా అంతే. ఆరాధన ఎలా చెయ్యకూడదో మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో రాయబడింది. ఆరాధన ఎలా చెయ్యాలో యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలోను, ఫిలిప్పీ మూడవ అధ్యాయం మూడవ వచనంలోనూ రాయబడింది. ఆరాధన ఎలా చెయ్యకూడదు? హృదయాన్ని దేవునికి దూరంగా ఉంచి పెదవులతో చెయ్యకూడదు. మనస్ఫూర్తిగా చెయ్యాలి, పూర్ణ హృదయంతో చెయ్యాలి. దీనినే మన ఆత్మతో ఆరాధించడం అంటారు. ఇదే యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనపు మొదటి భాగం. ఆరాధన ఎలా చెయ్యకూడదు? మనుషుల కట్టడల్ని దైవోపదేశముగా భావిస్తూ చెయ్యకూడదు. పరిసయ్యులు వాక్య ప్రకారం బోధించక తమకు తోచిన బోధ చేసేవారు. అట్టివారు దేవుణ్ణి మ్రొక్కటం ఆయనకు ఇష్టం లేదు. ఇశ్రాయేలీయులు వాక్యాన్ని ఏమాత్రం పాటించకుండా దేవాలయంలో ఆరాధించేవారు. వాక్యాన్ని పాటించని వారి మ్రొక్కులు దేవుడు స్వీకరించడు. ఒక వ్యక్తి పాపములోనే తన జీవితాన్ని కొనసాగిస్తూ పాడే పాటలు ఆయన కోరుకునే ఆరాధన కాదు. ఒక వ్యక్తి వాక్య సత్యాన్ని అనుసరిస్తూ దేవుణ్ణి ఆరాధించాలి. ఇదే సత్యముతో ఆరాధించడం, పరిశుద్ధాత్మ వలన ఆరాధించుట. తొంభై ఐదు శాతం మంది ఈ వచనాన్ని అసలు పట్టించుకోరు. ఆత్మలేని ప్రకృతి సంబంధులకైతే ఇది అర్థమే కాదు. ఎంతటి మేధావులైనా ఆత్మను పొందుకోని వారైతే ఆత్మతో ఆరాధించడం కోసం ఎలా చెప్పగలరు? ఏం చెప్పగలరు? దేవుణ్ణి గణపరిచేటప్పుడు, మ్రొక్కేటప్పుడు పరిశుద్ధాత్ముడు ఎలా ప్రేరేపిస్తే అలా చేయడమే పరిశుద్ధాత్మ వలన ఆరాధించడం. భక్తులు రాసిన పుస్తకాల్ని చదివేసి ఇదే ఆరాధన అనే శాఖలున్నాయి. క్రమం క్రమం అంటూ ఆత్మను అణిచేసి ఆరాధించే సంఘాలు ఉన్నాయి. మనము ఆరాధించాల్సింది పరిశుద్ధాత్మ నిర్దేశించినట్లుగా, శాఖాధ్యక్షులు నియమించినట్లుగా కాదు. పరిశుద్ధాత్మతో ఆరాధించేవారు కొన్నిసార్లు మోకాలపై ప్రభువును గనపరచొచ్చు. ఆత్మ ప్రేరేపిస్తే నిలిచి ఆరాధించొచ్చు. కొన్నిసార్లు కన్నీళ్లతో మ్రొక్కొచ్చు. కొన్నిసార్లు సంతోషంతో గెంతులు వేస్తూ ఆరాధించొచ్చు. కొన్నిసార్లు పాపాలు ఒప్పుకుంటూ ప్రభువును ఆశ్రయిస్తూ ఆరాధించొచ్చు. కొన్నిసార్లు భాషలతో స్తుతిస్తూ ఆరాధించొచ్చు. కొన్నిసార్లు మౌనంగా నిశ్శబ్దంగా ఆరాధించొచ్చు. ఎప్పుడు ఎలా ఆరాధింపజేయాలో పరిశుద్ధాత్ముని ఇష్టం. ఇలా ఆరాధించేవారు ఎందరో ఉన్నారు. వెర్రిబాగులోళ్ళు దీనికి అల్లరి అని పేరు పెట్టినా మేధావులు దీన్ని ఏడుపు గోలాని అపహసించిన ఇది దేవుని దృష్టికి వాక్యానుసారమైన ఆరాధన. ఈ ఆరాధనను ఒంటరిగా చెయ్యొచ్చు, వందల మందితో కలిసి చెయ్యొచ్చు, వాయిద్యాలతో చెయ్యొచ్చు, నిశ్శబ్దంగా చెయ్యొచ్చు. కానీ ఆత్మ లేకుండా చెయ్యలేము. ఆరాధించేవాడు తన పూర్ణ ఆత్మతో ఆరాధించాలి. ఆరాధించేవాడు వాక్యానికి లోబడి జీవిస్తూ ఆరాధించాలి. వాక్యానికి లోబడి జీవించడం ఆరాధన కాదు. వాక్యానికి లోబడుతూ దేవునికి మ్రొక్కేది ఆరాధన. ఆరాధించేవాడు పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ ఆరాధించాలి. ఆత్మ ప్రేరణని బట్టి ఆరాధించాలి. ఇలా ఆరాధించు సంఘంలో ఆత్మ కుమ్మరింపులుంటాయి. దేవుని ప్రత్యక్షతలు, దర్శనాలు, ఆత్మవరాలు ఉంటాయి.
పరిశుద్ధాత్మ పొందుకున్నవాడు కేకలు వేయడు, అరువడు. అతని కంఠస్వని అసలు వీధిలో వినబడదు. మనకేమో నాలుగు వీధులకు వినబడేలాగా అరుస్తున్నారు మనవాడు.
అయితే వీధుల్లో సువార్త చేయకూడదు, ఓపెన్ మీటింగ్లు పెట్టకూడదు. ఎందుకు భయ్యా ఇలాంటి సొల్లు బోధలు చేస్తావు? నీ సంఘపు యవనస్తులతో లోకంతో కలిసిపోమని బోధిస్తున్నావు. నీ ప్రోత్సాహం వల్ల వాళ్ళు గెటప్పుల్లోనూ లవ్ స్టోరీల్లోనూ లోకాన్ని మించిపోయారు. నువ్వు చేసే సేవ ఒక చెత్త. నువ్వు హోలీ స్పిరిట్ కోసం వాక్యం చెప్తావా?
నీకు అంత అవసరమా? అంత.